హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఈరోజు నేను చేయబోయే ఈ రెసిపీ ఏంటంటే vegitable sambar అండి. vegitable sambar కోసం నేను ఇక్కడ చింతపండుని నానబెట్టేసుకొని ఆ మొత్తాన్ని కూడా రసంలాగా ఇలా పిండేసుకున్నాను అనమాట. తర్వాత వెజిటేబుల్ sambarకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ ఇలా కట్ చేసుకున్నానండి. మనం ఏ వెజిటేబుల్స్ అన్నా వేసుకోవచ్చు, కాకపోతే నాకు ఇక్కడ అవైలబుల్గా ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే నేను కట్ చేసుకున్నాను. ఆనియన్, టమోటా, అలాగే క్యారెట్, బీన్స్, పొటాటో, అలాగే బ్రింజాల్ అండి. సో ఇవన్నీ కూడా నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత sambar కోసం మనం పప్పు ఉడికించుకోవాలండి. మనకి sambar క్వాంటిటీ ఎంతైతే కావాలో అంత పప్పు ఉడికించుకోవాలన్నమాట. మనం ఎంతైతే sambar చేయాలనుకుంటున్నామో దానికి సరిపడా పప్పుని ఉడికించుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. ఇలా స్మాష్ చేసేటప్పుడు ఇందులో సాల్ట్ వేయకోకుండా స్మాష్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మనం పప్పు sambar క్వాంటిటీకి కొంచెం తక్కువగా తీసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే sambar పలుచగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ పిండి పెట్టుకున్న చింతపండు నీళ్ళన్నీ వేసేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం మామూలుగా పోపుకి వేసుకున్నట్లే ఇందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఆనియన్స్ వేసి కలుపుకోవాలండి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న vegetables carrot, beans, potato, brinjal కూడా ఇందులో వేసేసుకొని
తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసుకొని బాగా కలపాలండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొద్దిసేపు ఆయిల్లోనే మగ్గనివ్వాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చి ఆ వాటర్ ఇమిరిపోయేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. సో నేను ఇదైతే మొత్తానికి బాగా కలిపేసి దీన్ని ఒక టూ మినిట్స్ ఇలాగే మూత పెట్టేస్తానండి. అప్పుడు మనం ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆ వాటర్లోనే కొద్దిసేపు బాగా మగ్గుతాయన్నమాట. నేను చాలాసార్లు గమనించాను, కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇలా వెజిటేబుల్స్ ఉప్పు, కారం, పసుపు వేసిన వెంటనే ఉడకబెట్టుకున్న పప్పు, చింతపండు రసం కూడా ఇందులోకి వేసేసి ఉడకనిస్తారనమాట. అలా ఉడికితే ముక్కలకి బాగా రసం పట్టుకుంటుంది అంటారు. కానీ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టాలి అంటే మనం ఫస్ట్ ఉప్పు, కారం, పసుపులో ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసి ఆ తర్వాత అందులోకి టమోటా యాడ్ చేసుకోవాలి. ఈ టమోటా కూడా మెత్తబడిన తర్వాత మనం పప్పు యాడ్ చేసుకోవాలి. అప్పటికంతా కూడా మనకి వెజిటేబుల్స్ హాఫ్ బాయిల్ అయిపోతాయి అన్నమాట. హాఫ్ బాయిల్ అయ్యాయంటే ఆటోమేటిక్గా ఉప్పు, కారం, పసుపు బాగా పట్టేసి ఉంటుంది. మనం sambar వేసిన తర్వాత కూడా వీటి కలర్ ఏమీ చేంజ్ కాకుండా అలాగే కలర్ఫుల్గా కనిపిస్తాయి.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇందులో ఉన్న వాటర్ కూడా కొంచెం బయటకు వచ్చేసింది. సో ఇప్పుడు మనం ఇలాగే ఒక టూ మినిట్స్ వేయించుకొని ఆ తర్వాత మనం ఇందులోకి పప్పు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ఇలాగే ఒక టూ మినిట్స్ ఫ్రై చేసి దీన్ని ఆ తర్వాత పప్పు యాడ్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, టమోటా కూడా మెత్తబడిపోయింది.
ఇప్పుడు మనం ఇందులోకి మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న పప్పు అలాగే చింతపండు రసాన్ని కొద్దిగా వాటర్ వేసి ఇలా మిక్స్ చేసి ఇప్పుడు మనం ఇందులో కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసి ఇందులోకి వేస్తున్నానండి. vegitable sambar కొద్దిగా పలుచగా ఉంటేనే బాగుంటుందండి, ఎక్కువ చిక్కగా ఉన్నా కూడా టేస్ట్ ఉండదు. నేను ఇక్కడైతే కొంచెం పలుచగానే తీసుకున్నాను. ఇది ఉడికేసరికి సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి. ఇక్కడ చూడండి, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఒక టూ టూ స్పూన్స్ వరకు ఎంటీఆర్ sambar పౌడర్ యూజ్ చేశానండి. ఎంటీఆర్ sambar పౌడర్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోకి నేను ఒక చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను అండి టేస్ట్ కోసం. sambar కానీ రసం కానీ చేసినప్పుడు బెల్లం ముక్క వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే బెల్లం వేసేసాను. సో దీన్ని ఇలాగే ఒక టూ త్రీ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇక్కడైతే వెజిటేబుల్స్ ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయాయండి. చూస్తున్నారు కదా, ఈ sambar కూడా కొంచెం నీళ్ళుగా ఉంది. ఇంకొంచెం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, sambar అయితే చిక్కబడింది. సో నేను ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసేస్తున్నాను. కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు sambar అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి, ఈజీగా సింపుల్గా vegitable sambar ప్రిపేర్ చేయడం ఎలాగో చూపించాను కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.